మనోడెవడు, మందోడెవడు, పాలోడెవడు, పగోడెవడు, ఎవ్వనికి ఎవ్వడు కాదు. నీతోటి అవసరం ఉన్నన్ని రోజులు, నీతోటి ఉపయోగం ఉన్నన్ని రోజులు మాత్రమే ఈ రాకపోకలు. ఇక అసలు ముచ్చట్లకద్దాం. ఎవరిండ్లనన్నా ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే, లేకపోతే మా లెక్క నలుగురు ఆడపిల్లలు ఉంటే, ఆ ఆడపిల్లల్ని తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివించి పెంచి పెద్ద చేస్తారు. ఇక వాళ్ళు పెళ్లిడికి వచ్చినప్పుడు ఉంటది అసలు ముచ్చట. వీళ్ళకన్నా అవతలోళ్ళకే బాధ ఎక్కువ. ఇక వాళ్ళంతా పెళ్ళి ఎట్లా చేస్తారో చూడాలే అనుకుంటా అంటారు. ఈ మన అయినోళ్ళు ఉంటారు కదా, ఇంటికి పెద్ద మనుషులు, పెద్ద దిక్కు అన్నోళ్ళు, వాళ్ళ దగ్గరికి ఈ ఆడపిల్లల తల్లిదండ్రులు పోయినప్పుడు ఏమన్నా సంబంధం చూడరాదులే అంటే ఎంతున్నాయి అనే ప్రశ్న ఫస్ట్ వస్తుంది. తర్వాత మీ బోటోళ్ళకే ఇచ్చుకోవాలి, మీ వస్తుంటోళ్ళకే ఇచ్చుకోవాలి అని అదే వాళ్ళ పిల్లలకు లండను, అమెరికా సంబంధాలు చూసుకుంటా అంటారు. తీరా వాళ్ళ పిల్లలకు చూసుకున్న సంబంధాలు మనకి పూల పండ్లు పెట్టుకునే రోజు దాకా కూడా వాళ్ళ పిల్లలకు సంబంధాలు కుదిరినాయని తెలియదు. మనోళ్ళు అన్నో ఇన్నో కష్టపడేనన్న సంబంధం చూసుకొని పెళ్లి చూపులు మాట్లాడుకునే రోజు రమ్మని ఇంటికి నాలుగు సార్లు మన నాన్న తిరిగినా ఏ ఒక్కరు రారు. ఎందుకంటే వస్తే వాళ్ళ మీద ఎడబడుతుందో ఖర్చు అనే భయం. తీరా అట్నో ఇట్లో పెళ్లి సంబంధం కుదురుతుంది, కిందనో మీదనో పడి మన అమ్మ నాన్న సంబంధం కుదురుతారు, పెళ్లి అవుతుంది. ఇక ఆ పెళ్లి రోజు ఉంటది. ఆ పెద్ద మనిషి వస్తాడు. ఆ పెద్ద మనిషి వచ్చి బయట టెంట్ కిందనే కూర్చుంటాడు, కుర్చీలకెళ్ళి లేవడు. అదే నువ్వు ఇంట్లో ఇంత మంది ఉన్నదా అని వీళ్ళు ఎగేసుకుంటూ వస్తాడు. ఇక ఆ పెద్ద మనిషి భార్య, ఇంకా పెద్ద మనుషులు ఉంటారు కదా ఆడోళ్ళల్లో కూడా, ఆమె వత్తది. వచ్చి ఇక కొంగిట్ల పెట్టుకొని కూర్చుంటారు. ఏదో మన ఇంటి చుట్టూ కంపు ఉన్నట్టు, ఏదో దవాఖానలో ఎవరో చచ్చిపోతే చూస్తుంది వచ్చినట్టు ఉంటాయి ఆమె ముఖ కవలికలు. ముఖం ఇట్లా పెట్టుకొని తీయది. ఇంత తినరాదవ్వా అంటే ఇంట్లోనే బొచ్చెడు అన్నం ఉన్నది, నేను ఇప్పుడు తినా, ఇవాళ ఒక పొద్దులు లేనిపోని ఒక పొద్దులు అన్ని మొదలెత్తది, లేనిపోని దేవుళ్ళ పేర్లు అన్నీ చెప్తారు. అదే నాలుగు అంతరాల భవంతున్నోళ్ళ ఇంటికి ఫంక్షన్కు పోని, అది చిన్న పోరని ఇరవై ఒక్కటి రోజు అయినా చిన్న ఫంక్షన్ అయినా వాళ్ళ ఇంట్లో పొద్దున ఎప్పుడో పోయి ఇంట్లోనే ఉంటారు, పెళ్ళ మొగులు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళ ఇంట్లో మంచిగా తిని విందు వినోదాలల్లో పాలు పాల్గొనొస్తారు. ఎందుకంటే నీ అమ్మా నాన్న దగ్గర బంగారం లేదు, నీది నాలుగు అంతరాల బంగ్లా కాదు, కాబట్టి నీ ఇంటికి రారు. ఇంకొకటి, మన అమ్మా నాన్న మన నాన్న ఒకవేళ ఒకప్పుడు మంచిగా స్థితిలో లేకుండా ఉండి ఒకవేళ మంచి స్థితిలోకి మారితే ఈ అయినోళ్ళు ఉన్నారు కదా, ఈ అయినోళ్ళే ఓర్వరు. అరే వాడు బాగుపడతాండు, అరే వాడు మంచిగా ఉన్నాడు, వాడు ఇదివరకు ఉన్నట్టుంటేనే, వాళ్ళు అడక్క తిన్నట్టుంటేనే మంచిగుండు కదా, ప్రతి చుట్టాలు ఇట్లనే అనుకుంటారు. దీని మీద మీ జీవితంలో జరిగిన అనుభవాలను కమెంట్ చేయండి.
నీ అందం చందం సొమ్ములు సోకులు గంధపు చెక్కలురా, నీ పైసల పరుపు పదవుల వలపు కాలం చెల్లునురా. కాలే నిప్పుల బూడిదలోను బజ్జోనా కన్నా, ఆకలి దూపలు అసలే ఉండవు హాయిగా ఉంటదిరా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ.